దాంట్లో అయితే మనం నెయ్యి అయితే మనం వేసుకోవాలి. కాజు, ఆ నెయ్యిలోనే మనం సేమియా అయితే మనం వేసుకోవాలి. సేమియా అయితే మనం వేసుకోవాలి మొత్తం. సో ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోవాలి మనం.
సేమియాలో సగ్గు బియ్యం వేసుకోవాలి. దాని తర్వాత రెండు గ్లాసులు నీళ్ళు పోసుకోవాలి. కలుపుకోవాలి బాగా. పాలు వేసుకున్నాక ఒక కప్పు చక్కెర అయితే మనం వేసుకోవాలి. దాని తర్వాత ఇలాచీ కాజు వేసుకోవాలి మనం. ఫైనల్గా అయితే సేమియా అయితే అయిపోయింది. గుమగుమలాడే సేమియా ఈజీ ప్రాసెస్తో చేసుకోవచ్చు. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. బాయ్ బాయ్. మరిన్ని వీడియోస్ కోసం మేము ముందు ఉంటాం. Bye bye. గుమగుమలాడే సేమియా ఈజీ.